అసలు ఈరోజు వచ్చిన మున్సిపల్ ఎన్నికలు ఎట్లాంటి సందేశాన్ని ఇస్తున్నాయి? కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందా? Revanth Reddy పదవికి గండం ఉంటుందా? లేదా కాంగ్రెస్ పార్టీ రానున్న రోజుల్లో ఎట్లాంటి పరిస్థితిలో ఉండబోతుంది? ఇది ఈరోజు మేజర్ టాపిక్, ప్రతి ఒక్కరి మదిలో ఉంది. దానికి సంబంధించినటువంటి అనాలిసిస్ని మనం ఈరోజు చూద్దాము. ఎందుకు అనంటే ఈ ఎన్నికలు రావడానికి ఒక్కరోజు ముందు ఢిల్లీలో Revanth Reddy తెలంగాణలో నేనే రాజు, నేనే మంత్రి, 10.5 సంవత్సరాల పాటు సీఎంగా ఉంటా అనేటువంటి ఒక కామెంట్ చేసినాడు. ఆయన ఏదో నరేటివ్ సెట్ చేయడానికి ట్రై చేసినాడు. మరి అది వాస్తవంగా ఈ ఎన్నికలు ఆయన చెప్తున్నటువంటి కామెంట్ని కానీ ఆయన యొక్క కాన్ఫిడెన్స్ని కానీ ప్రతిబింబిస్తున్నాయి అనేటువంటి మాట చూద్దాం. ఎందుకు ఈ ఎన్నికల రిజల్ట్స్ చాలా ఇంపార్టెంట్ కాంగ్రెస్ పార్టీకి అండ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు బీఆర్ఎస్కి అని అంటే, ఒక మెసేజ్ని ఇవ్వడంలో ప్రజలు గుర్తుతో ఓటు వేసినప్పుడు కొంత స్పష్టంగా తీర్పు వస్తుంది, నంబర్స్ ఉంటాయి కాబట్టి ప్రజల యొక్క నాడిని పట్టుకోవడానికి క్లారిటీ ఉంటుంది. ఇప్పుడు ఈ రోజున్నటువంటి ఎన్నికల ఫలితాలు చూస్తే 116 మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు కాకుండా 7 కార్పొరేషన్లు 116 మున్సిపాలిటీలలో జరిగినటువంటి ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ కేవలం 64 దగ్గరలో మాత్రమే గెలిచింది. సొంతంగా 64 దగ్గరలో మాత్రమే గెలిచింది. మరొక 20-25 స్థానాలు హంగులో పోయేటువంటి అవకాశం ఉంది. హంగ్ అంటే అక్కడ ఏ పార్టీకి మెజార్టీ రాలేదు. కాంగ్రెస్ పార్టీ కూడా కొన్ని దగ్గర లీడ్లో ఉంది, కొన్ని దగ్గర సెకండ్ లీడ్లో ఉంది, ఇంకా కొన్ని దగ్గర బీఆర్ఎస్ కంటే చాలా వెనుకబడి ఉన్నది. కాబట్టి ఆ స్థానాలు కాంగ్రెస్ పార్టీ అని క్లెయిమ్ చేయడానికి కూడా లేదు. కానీ మీడియా ఏం చెప్తుంది? ఒకటే వైపు కొనసాగింది, వన్ సైడ్ వార్ మొత్తం వన్ సైడ్ అయిపోయింది, కాంగ్రెస్ హవా అది ఇదన్నారు. హవా లేదు, గివా లేదు. కేవలం 64 దగ్గరలో మాత్రమే కాంగ్రెస్ పార్టీ సొంతంగా గెలిచింది. అంటే లిటరల్గా చెప్పాలంటే సగం స్థానాలల్లో మాత్రమే గెలిచింది. ఎందుకు ఈ మాట ఇప్పుడు మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలి అని అంటే, నిజంగానే కాంగ్రెస్ పార్టీకి హవా ఉంటే గనక గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన నాయకత్వంలో బీఆర్ఎస్ పార్టీ 95%కి పైగా మున్సిపాలిటీలన్నింటినీ గెలుచుకుంది. ఆ రోజు ఎన్నికల్లో జరిగినటువంటి అన్ని స్థానాలను లెక్కలోకి తీసుకుంటే కేవలం 4 అంటే 4 దగ్గరలో మాత్రమే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. కార్పొరేషన్లలో ఖాతా తెరవలేదు. 2 కార్పొరేషన్లు అయితే కనీసం వార్డులు కౌన్సిలర్లను కూడా గెలుచుకోలేనటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు మున్సిపాలిటీలలో సుమారు 20 మున్సిపాలిటీలలో కనీసం ఒక్క వార్డు కౌన్సిలర్ కూడా గెలవలేదు. అంత దారుణమైనటువంటి పరిస్థితి అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి కాంగ్రెస్కు ఉండే. మరి ఈ రోజు ఏముంది? బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రధాన ప్రతిపక్షంగా రాష్ట్రంలో తన యొక్క ఉనికిని, ప్రజల్లో తనకున్నటువంటి ఆదరణను బయటపెట్టుకుంటూ సుమారు 17 స్థానాలు అని చెప్పి లేటెస్ట్ డేటా ప్రకారం 17 స్థానాలలో సొంతంగా గెలిచి ఆ మున్సిపల్ స్థానాలను దక్కించుకుంది, ఆ టౌన్స్ని దక్కించుకుంది. మరొక 30 స్థానాలలో హంగొచ్చింది. ఆ 30 స్థానాలలో దాదాపు బీఆర్ఎస్ పార్టీ లీడ్లో ఉంది. అంటే Congress పార్టీ ఒకవేళ ప్రయత్నం చేస్తే అక్కడ నుండి బీజేపీనో, ఇండిపెండెంట్నో, ఇంకెవరినో కలుపుకుంటే కానీ, అక్కడ ఉంటే ఎక్స్ అఫీషియోతో కలిపి కానీ Congress పార్టీ గెలవలేదు. కానీ బీఆర్ఎస్ మిగిలిన దాదాపు 30 స్థానాలలో లీడ్లో ఉంది. అంటే సుమారు 50 స్థానాలలో Congress పార్టీ ఖచ్చితంగా గెలవలేదు, ఓడిపోయిందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. మరి ఇంత దానికి స్ట్రేట్ ఫార్వర్డ్గా మేము గెలిచాము, మా ప్రభంజనం ఉంది, మా ప్రజాపాలనకి ప్రజలు పట్టం కడుతున్నారు, ఈ మాటలు ఎందుకు చెప్తుంది Congress పార్టీ అనేది ఒక్కసారి అర్థం చేసుకోవాలి. సరే, గెలవడమే కదా అనేటువంటి మాట వచ్చినప్పుడు గెలవడం వేరు, ప్రభంజనం వేరు. I mean ఇంగ్లీష్లో చెప్పాలంటే victory is different and landslide victory is different. Congress పార్టీకి దక్కింది ఊరట మాత్రమే. మరి ఈ తీర్పుని ఎట్లా అర్థం చేసుకోవాలి అంటే 2-3 మేజర్ ఇష్యూస్ నా దృష్టికి వస్తున్నాయి, నా ఆలోచనకు వస్తున్నాయి. ఒకటి, ప్రభుత్వంలో ఉండి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను గనక కొనసాగిస్తూ ఒక సుపరిపాలన, గుడ్ గవర్నెన్స్ గనక చేయకపోతే ప్రజలు ఖచ్చితంగా తగిన సమయంలో బుద్ధి చెప్తారు. రెండోది, ప్రధాన ప్రతిపక్షంగా ఉన్నా కానీ ప్రజల కోసము ప్రభుత్వం పైన నిర్మాణాత్మక ప్రతిపక్షంగా గనక నువ్వు నిలబడితే ప్రజలు నీ వెంట ఉంటారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత దాదాపు పని అయిపోయింది అన్నట్టు బీజేపీ, Congress కూడబలుక్కొని మరి ఒక ప్రాపగాండాను ప్రమోట్ చేసే ప్రయత్నం చేసినాయి. ఎందుకంటే అప్పుడు జరిగినటువంటి ఎన్నికలలో ఉన్నటువంటి ఒక కంప్లీట్లీ డిఫరెంట్ అండ్ ఒక యునీక్ సిచ్యువేషన్లో బీఆర్ఎస్ పార్టీకి అత్యంత తక్కువ ఓటింగ్ పర్సంటేజ్ వచ్చింది, 0 స్థానాలు వచ్చినాయి. దాంతో బీఆర్ఎస్ పని అయిపోయింది అనేటువంటి ప్రచారం చేసుకుంటూ వచ్చారు. కానీ ఏమైంది, తర్వాత జరిగినటువంటి కాలంలో బీజేపీ ప్రతిపక్షంగా కంప్లీట్గా ఫెయిల్ అయింది. అనేక సందర్భాలలో Revanth Reddy ని డైరెక్ట్గా పొగిడినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు ప్రధానమైనటువంటి ఇష్యూస్లో కూడా, అంటే స్కామ్స్లో కూడా సైలెంట్గా ఉన్నటువంటి సిచ్యువేషన్ మనం చూసినాం. దాంతో ప్రధానమంత్రి స్వయంగా బీజేపీ నేతలకి మీరు ఎందుకు ఒక ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ చేసినంత కూడా పిఆర్ చేయలేకపోతున్నారు పార్టీకి, Congress ని ఎందుకు ఎండగట్టలేకపోతున్నారు, వెనకబడిపోయినరు, Congress ని ఎండగట్టండి అని స్వయంగా ప్రధాని చెప్పేటంత స్థాయిలో వీళ్ళు లాలూచీ పడ్డారు, కాంప్రమైజ్ అయ్యారు. మరోవైపు బీజేపీకి భిన్నంగా బీఆర్ఎస్ పార్టీ డే 1 నుంచి Congress పార్టీ ఇచ్చినటువంటి అన్ని రకాల హామీలు కావచ్చు, లేదా ఇతరత్ర స్కామ్స్ కానీ, అరాచకాలు కానీ, ప్రతిపక్ష నేతల అరెస్ట్ కానీ, ఇంకొకటి సోషల్ మీడియా వారియర్ల అరెస్ట్ కానీ, ప్రతి ఒక్కదాని ఎదురొడ్డి నిలబడింది. అటు లగచర్ల నుంచి మొదలుకొని నిన్న మొన్నటి దాకా జరిగినటువంటి హెచ్ఎల్టీపీ ల్యాండ్ స్కామ్ వరకు కూడా ప్రతి అంశంలో బీఆర్ఎస్ పార్టీ ముందున్నది. మరి ఏమవుతుంది? ఆబ్వియస్గా ఎప్పుడైతే ప్రజల వెంబట నిలబడుతున్నది ఒక పార్టీ అంటారో ఆ పార్టీకి ప్రజలు ఖచ్చితంగా తమ పార్టీగా చూస్తారు. అయితే మరి ఎందుకు గెలిపించలేకపోయారు? మరి నిజంగానే అది వాస్తవం అయితే అంటే, ఈరోజు జరిగింది అసెంబ్లీ ఎన్నికను, పార్లమెంట్ ఎన్నికను కాదు, స్థానిక ఎన్నికలు. స్థానిక ఎన్నిక అన్నప్పుడే స్థానిక అంశాలు అందులో కీలకంగా ఉంటాయి. ట్రెడిషనల్గా కూడా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు ఓటేస్తే కొంత ఫండ్స్ వస్తాయి, ఈజీ వర్క్ అవుతుంది అనేటువంటి ఆలోచన, అట్లాంటి ఒక ట్రెడిషనల్ మెంటాలిటీలో ఓటర్స్ ఉన్నారు కాబట్టి అనేక సందర్భాలలో స్థానికంగా అధికారం ఉన్నటువంటి ప్రభుత్వాలే లోకల్ బాడీ ఎన్నికల్లో విజయం సాధిస్తాయి. కాబట్టి ఓవరాల్గా మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇన్ని రకాల అడ్వాంటేజెస్, అటు గవర్నమెంట్ మెషినరీ ఉంది, పోలీస్ యంత్రాంగం ఉంది, ముఖ్యమంత్రి Revanth Reddy అన్ని టౌన్స్కి వెళ్ళి ప్రభుత్వం యొక్క ప్రచార ఖర్చులతోని ప్రచారం చేసుకున్నాడు. ఆయన లిటరల్గా ఒక Congress పార్టీ మీటింగ్ లెక్క మాట్లాడాడు. ఒక మీటింగ్లో అయితే డైరెక్ట్గా అరే పోరా రారా అనేటువంటి మాటలు కూడా అది it was a government meeting అయినా కానీ ఆయన మాట్లాడినాడు, ఏదో చేయడానికి ట్రై చేసినాడు. ఎన్నికలు జరుగుతున్న టైంలోనే అటు హరీష్ రావు గారిని, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని, సంతోష్ రావు గారిని ప్రతి ఒక్కరిని టెలిఫోన్ ట్యాపింగ్ పెట్టి మొత్తం పార్టీ యంత్రాంగాన్ని అంతా బిజీ ఉంచే ప్రయత్నం చేస్తున్నారు. అయినా కానీ ప్రజలు స్పష్టంగా ఒక మార్పును, ఒక తీర్పును ఇచ్చినారు. Congress చెప్తుంది కదా మార్పు మార్పు అని. ఎస్, రాష్ట్రంలో Congress కి వ్యతిరేకంగా మార్పు మొదలైంది. ప్రజల ఈ తీర్పుతోని అది చాలా స్పష్టంగా అర్థమైంది. రానున్న రోజుల్లో గనక Congress పార్టీ తన వైఖరి మార్చుకొని, తన యొక్క ప్రజా వ్యతిరేక విధానాలు, పాలనా వైఫల్యాలను తగ్గించుకొని ఇచ్చిన హామీలను కనుక అమలు చేయకపోతే ఖచ్చితంగా ఆ ప్రభుత్వం కానీ, ఆ Congress పార్టీ నేతలకు కానీ రానున్న రోజుల్లో పరాభవం తప్పదనే ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఈరోజు ఎన్నికల రిజల్ట్స్ ఇచ్చినాయి. ఓవరాల్గా మరింత డీటెయిల్డ్ అనాలిసిస్ అంటే maybe party wise, segment wise ఎక్కడైనా అవకాశం ఉంటే, ఏదైనా ఇంట్రెస్టింగ్ ఏరియా కానీ, ఇంట్రెస్టింగ్ టౌన్ కానీ ఉంటే దానికి సంబంధించి మళ్ళీ మనం తర్వాత మాట్లాడుకుందాం. ఈ రోజు ఉన్నటువంటి ఎన్నికల ఫలితాలపైన ఇది నా immediate response and analysis. Thank you so much.